ఈ అక్టోబర్ అంతా టాలీవుడ్లో బ్యాక్ టు బ్యాక్ గుడ్ న్యూస్లు వింటూనే ఉన్నాము. కొందరు ఎంగేజ్మెంట్, వెడ్డింగ్స్తో బిజీ అయిపోతే, కొందరు పేరెంట్హుడ్లోకి వెళ్ళబోతున్నామంటూ అప్డేట్స్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఈ లిస్ట్లోకి Rana daggubati కూడా చేరిపోయారు. దగ్గుబాటి లెగసీని కంటిన్యూ చేస్తూ ఈ జనరేషన్లో యాక్టర్గా, ప్రొడ్యూసర్గా ముందుకు వెళ్తున్నారు రానా. ఈ మధ్య హీరోగా సినిమాలు చేయకపోయినప్పటికీ ప్రొడ్యూసర్గా మాత్రం మంచి మంచి కథలను ప్రేక్షకులకు అందిస్తున్నారు. రానాకి మ్యారేజ్ అయింది. తన భార్య పేరు Miheeka బజాజ్. తను ఒక ఇంటీరియర్ డిజైనర్. వీరిది లవ్ మ్యారేజ్. 2020 ఆగస్ట్లో వీరి వెడ్డింగ్ చాలా వైభవంగా జరిగింది. ఇద్దరు the most beautiful couple అని చెప్పొచ్చు. రానా వైఫ్ Miheeka సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ జంట ఒక గుడ్ న్యూస్ని కూడా షేర్ చేసుకోబోతున్నారట. రానా మిహికాలు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నట్లు న్యూస్ బయటకు వచ్చింది. త్వరలోనే ఒక మంచి రోజు చూసుకొని అఫీషియల్గా వారే ఈ గుడ్ న్యూస్ని తమ అభిమానులతో షేర్ చేయబోతున్నారట. మొన్ననే రామ్ చరణ్, ఉపాసనాలు ప్రెగ్నెన్సీ న్యూస్ని అనౌన్స్ చేయడం, ఆ వెంటనే ఇప్పుడు రానా వాళ్ళది కూడా బయటికి రావడంతో నెటిజన్లు శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.